Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, Tally Lokesh YouTube channel ఇప్పటి వరకు కొత్తగా చూస్తున్న పర్సన్స్ ఎవరైనా ఉంటే, tally పరంగా మీరు జాబ్ చేయాలి అనుకుంటే, ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే tally Lokesh యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ మీద మీరు క్లిక్ చేస్తే మనం ఇచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. తెలుగులో నీట్గా ఒక స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో రియల్ టైంలో వర్క్ చేసే విధానంగా మనం ట్రైనింగ్ అనేది ఇస్తున్నాం. ఓకే, మన ఛానల్ ఉన్న కంటెంట్ ప్రతిదీ మీకు ఉపయోగపడుతుంది రియల్ టైం సబ్జెక్ట్లో అనిపిస్తే తప్పకుండా 10 మందికి షేర్ చేయండి. ఓకే, సో అదేవిధంగా మీ వల్ల మీరు ఇచ్చే బూస్టప్ కానీ మరింత న్యూ డేటాతో మీ ముందరికి వస్తాను. సో టుడే మనము tally prime 4.0 అనేది కమింగ్ సూన్లో మనకు వస్తుంది. వాటిలో మీకు వచ్చిన ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో new features, Excel to Tally, so Tally to WhatsApp sales invoice ఎలా సెండ్ చేయాలి, డాష్బోర్డ్ గురించి మనం ఫర్దర్ క్లాసెస్లో చెప్పుకున్నాం. ఇప్పుడు లైవ్లో మీకు కొన్ని కొన్ని స్టెప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, ఇప్పుడు tally prime 4.0లో ఓకే, సో మనకి ఎగ్జాంపుల్ శాంపుల్ మనం ప్రాక్టీస్ చేయడానికి శాంపిల్ ఫైల్స్ మనకు tally ప్రీ డిఫైన్డ్గా ఇచ్చింది. ఓకే, కాస్ట్ సెంటర్స్ని, కాస్ట్ కేటగిరీస్ని, యూనిట్స్ ఆఫ్ మెజర్స్ని, స్టాక్ ఐటమ్స్ని, స్టాక్ గ్రూప్స్ని, లెడ్జర్స్ని, ఆల్ మాస్టర్స్ని కూడా మనము డైరెక్ట్గా tally prime 4.0లో ఉన్న ఫీచర్స్ని మనము శాంపిల్ ఫైల్స్ని ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, ఎక్స్పోర్ట్ చేసుకొని వాటిలో డేటాని ఫిల్ చేసుకుని ఆ డేటాని మళ్ళీ ఎక్సెల్ టాలీలోకి ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి అనే ఫీచర్స్ కూడా మనం ఫర్దర్ క్లాసెస్లో చెప్తాం. టుడే క్లాస్లో వచ్చేసి శాంపిల్ ఫైల్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది మీతో నేను డిస్కషన్ చేస్తాను. ఓకే, చాలా వెరీ ఇంపార్టెంట్ న్యూ అప్డేట్స్తో మీ ముందరికి వస్తున్నాను. సో ప్రతిదీ కూడా మీరు ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఎలా ప్రాక్టీస్ చేయాలనేది కూడా నేను మీతో డిస్కషన్ చేస్తాను. ఓకేనా? సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. అదేవిధంగా మీ వాల్యుబుల్ లైక్స్ కూడా మనకు కావాలి, మనకి బూస్టప్ అవడానికి. ఓకే, ఫస్ట్ శాంపుల్ ఫైల్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది నేను ఈరోజు వీడియోలో చెప్తున్నాను. తర్వాత మనకి లెడ్జెస్ కానీ, స్టాక్ గ్రూప్స్ కానీ, ఓకే, తర్వాత స్టాక్ ఐటమ్స్ కానీ, యూనిట్స్ ఆఫ్ మెజర్స్ కానీ, తర్వాత డేటాని ఎలా ఎక్స్పోర్ట్ వోచర్స్ కానీ, ఇవన్నీ కూడా step by step part 1, part 2, part 3గా చెప్పుకుంటూ వస్తాను. ఓకే, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ మీరు గెయిన్ చేస్తారు. Okay, done.
సో ఇప్పుడు నేను లోకేష్ ఇన్ఫోటెక్ అని ఒక కంపెనీని నేను క్రియేషన్ చేశాను. ఈ కంపెనీని క్రియేషన్ చేసిన తర్వాత వీటిలో కొన్ని ఫైల్స్ నేను ఎగ్జాంపుల్ ప్రాక్టీస్ పర్పస్ కోసం మీరు కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. Okay, done guys. అప్పుడు మనం ఏంటంటే ఇక్కడ ఇంపోర్ట్ ఆప్షన్ ఉంది కదా, ఇంపోర్ట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మేనేజ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి శాంపుల్ ఎక్సెల్ ఫైల్స్, దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేస్తే ఇప్పుడు మీకు మాస్టర్స్ కావాలి లేదంటే ట్రాన్సాక్షన్స్ కావాలి. మాస్టర్స్ కావాలంటే మాస్టర్స్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత export sample file for all masters, export to local drive, folder path D Excel files 4.0, file name all masters. So ఇప్పుడు మీకు ఓన్లీ లెడ్జెస్ కావాలంటే లెడ్జెస్ని చేసుకోవచ్చు. ఓకే, ఆల్ ఇన్ వన్ కావాలి నాకు, లెడ్జెస్ కావాలి, స్టాక్ గ్రూప్స్ కావాలి, స్టాక్ ఐటమ్స్ కావాలి, యూనిట్స్ ఆఫ్ మెజర్స్ కావాలి, ఆల్ కావాలి అనుకుంటే ఇక్కడ మీరు export sample files for all masters పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కాన్ఫిగర్లోకి వెళ్తున్నాను చూడండి. ఎక్స్పోర్ట్ శాంపుల్ ఫైల్స్ ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. యూనిట్స్ కావాలంటే units, stock items, stock groups, category, ledger, group, godowns, employee group, employee category, cost center, cost category, all payroll masters. మీకు ఏవి కావాలంటే అవి మాత్రమే షో చేస్తాయి. ఓకే, లేదు సార్ నాకు అన్నీ కావాలి అనుకుంటే ఆల్ మాస్టర్స్ పెట్టుకోవచ్చు. లేదు సార్ నాకు ఓన్లీ స్టాక్ ఐటమ్స్ ఫార్మాటే కావాలంటే ఆ ఫార్మాట్ మాత్రమే మీకు ఎక్స్పోర్ట్ అవుతుంది. ఎంటర్ ఇస్తున్నాను. ఇప్పుడు మీకు ఆల్ మాస్టర్స్ సెలెక్ట్ చేశాను. సో తర్వాత ఇక్కడ ఫోల్డర్ పాత్, మీకు ఏ ఫోల్డర్ పాత్ కావాలి. ముందు మీ సిస్టంలో మీరు ఒక సిస్టంలో మీరు సిస్టంలో ఫస్ట్ న్యూ వాల్యూమ్ డిలో నేను ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకున్నాను, ఎక్సెల్ ఫైల్స్ 4.0 అనేసి. ఓకే, ఈ ఫైల్లోకి నేను దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాను. ఓకే చూడండి, select from drive, D drive, Excel files 4.0 ఆ పాత్ ఇక్కడ ఇస్తున్నాను. సో నాకు కావాల్సింది ఆల్ మాస్టర్సే కదా నేము, సో కాబట్టి ఆల్ మాస్టర్సే పెట్టుకున్నాను. సో ఇక్కడ ఎక్సెల్ స్ప్రెడ్ షీట్ ఉండాలి. Okay, done, escape. చూడండి ఇక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాను, చూసారా ఆటోమేటిక్గా ఆల్ ఫార్మాట్స్ అనేవి వచ్చేసింది. మీరు ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగించేది ప్రీ డిఫైన్డ్గా tally వాళ్ళు ఇచ్చింది. Ledger, ledger readme, group, group readme, cost category, cost category readme. So తర్వాత cost center, cost center readme, stock item, stock item Readme, stock group, stock graph group, readme, category. చూడండి, వీటిలలో మనము సింగిల్ సింగిల్గా కూడా మనం చేసుకోవచ్చు. సింగిల్ సింగిల్గా చేసుకొని మనం కావాలంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మీరు ఎక్స్పోర్ట్ tally నుంచి tally 4.0 నుంచి ఏ విధంగా శాంపుల్ ఎక్సెల్ ఫైల్స్ని డౌన్లోడ్ చేసుకోవాలనేది టుడే క్లాస్లో మీకు నేను డిస్కస్ చేశాను. తర్వాత మనము ఇక్కడ డేటాని ఫిల్ చేసి టాలీలోకి ఎలా ఇంపోర్ట్ చేయాలనేది ఫర్దర్ క్లాస్లో నేను చెప్తాను. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే మీరు లేట్ చేయకుండా మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్, అదేవిధంగా సబ్స్క్రిప్షన్ నాకు కావాలి. ఓకే, ఇప్పుడు మాస్టర్స్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నారు. ఇప్పుడు ట్రాన్సాక్షన్స్ని ఎలా డౌన్లోడ్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను. ఇది క్లోజ్ చేస్తున్నాను. సో మళ్ళీ ఇంపోర్ట్లోకి వెళ్తున్నా, manage, sample files, transactions. So transactions కూడా నాకు ఎక్సెల్ ఫైల్స్ 4.0లో కావాలి. ఓకే, ఇలా ఆల్ అకౌంటింగ్ వోచర్స్ మీరు కావాలంటే అకౌంటింగ్ వోచర్స్లో వెళ్ళి చూసుకోవచ్చు. ఓకే, సో చూడండి, అకౌంటింగ్ వోచర్స్ ఏముంటాయి మనకి? Contra, credit note, debit note, sales, journal, payment, purchase, receipt, ఇవి కూడా ప్రీ డిఫైన్డ్గా ఉంటాయి. సో ఇవి కూడా ఆల్ అకౌంటింగ్ వోచర్స్ సెలెక్ట్ చేసుకున్నాం. ఎస్కేప్, ఎక్స్పోర్ట్. ఇవి చాలా మంచి ఫీచర్స్ అండి. ఎప్పటి నుంచో మనం కావాలనుకున్న ఫీచర్స్ అన్నీ ఈ 4.0లో ఇచ్చేసాడు. చూడండి, వోచర్స్ వాల్యూస్ డైరెక్ట్గా మనం అప్లోడ్ చేయాలి, ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఇక్కడ ఇచ్చేసాడు చూడండి. Accounting vouchers, accounting vouchers, readme డైరెక్ట్గా ఇచ్చేసాడు. మీరు దీని ద్వారా మీకు నచ్చిన డేటాని మొత్తం మనం అప్లోడ్ చేసేయచ్చు. సింపుల్. ఈ ఫర్దర్ క్లాసెస్లో మీకు నేను చెప్తాను. ఓకే, టుడే క్లాస్లో మనం మాస్టర్ డేటా, ట్రాన్సాక్షన్ డేటా ఏ విధంగా tally నుంచి శాంపుల్ ఫైల్స్ని, ఎక్సెల్ ఫైల్స్ని డౌన్లోడ్ చేసుకోవాలనో మీకు నేను చూపించాను. ఓకే, ఇవి కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ 41 ఎక్సెల్ ఫైల్స్ 4.0లో ఉన్నాయి చూడండి, accounting vouchers, all masters. Okay, so guys, video నచ్చినట్లయితే tally లోకేష్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఓకేనా? Thank you very much. Me Tally Lokesh.